Welcome to Srujana Manjari. ఇది సృజనాత్మక సమాహార సుధాఝరి. ఆత్మీయులందరికీ లక్ష్మి అందించు నమస్సుమాంజలి. బివి శివప్రసాద్ గారి కలం నుంచి జాలువారిన యాత్ర కథ ఆధారంగా మన ఆత్మీయుల గాత్ర సహకారంతో తయారైన జీవనయాత్ర నాటికను ఇప్పుడు మీరు వినబోతున్నారు. ముందుగా రచయిత బివి శివప్రసాద్ గారికి మన అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రకాశ్రావు గారిగా సత్యం గారు, రామారావు గారిగా వెంకట గోటూరు గారు, శ్రీనివాస్ గారిగా వెంకటేశ్వర స్వామి గారు, కృష్ణగా ముద్దుగా పండుగ పిలువబడే చిరంజీవి జయంత్, నాన్నగారిగా గోలి శ్రీనివాస్ గారు, అధికారిని గారిగా మంజుల గారు, మేనేజర్ మనోజ్ గారిగా శ్రీనివాస్ వీరబత్తినేని గారు, కథా వ్యాఖ్యాతగా ప్రశాంతి పరుచూరి గారు, బామ్మగారిగా లక్ష్మి అంటే నేను వారి వారి గాత్రాల్ని అందించాము. నాటికలో పాత్రను సజీవంగా మన ముందుకు తీసుకువచ్చిన ఆత్మీయులందరికీ, అలాగే వింటున్న ఆత్మీయులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకా నాటిక విందామా?
7 ఏళ్లు నేను పదవీ విరమణ చేసి అన్నేళ్లయినా ఈ మధ్యనే ఉద్యోగ బాధ్యతల నుంచి తప్పుకున్నట్టుంది. కాలం ఎంత వడివడిగా పరిగెడుతోంది. కృష్ణానదీ తీరంలో ఉన్న బాలకుటీర్లో మామూలుగా ఎవరూ పట్టించుకోని పిల్లలకు ఆంగ్ల పాఠాలు, నైతిక విలువల గురించి బోధించి ఇప్పుడే ఇంటికి వచ్చాను. పెరట్లో పడకుర్చీలో తేనీరు సేవిస్తూ సేద తీరుతూ చుట్టూ పరిసరాలు గమనించాను. నగరంలో చాలా వరకు అపార్ట్మెంటులు, బహుళ అంతస్తుల భవనాలు పచ్చదనాన్ని నిర్దాక్షిణ్యంగా ఆక్రమించుకుంటుంటే సత్యనారాయణపురంలోని నా ఇంటి ప్రాంతంలో పరిసరాలు మాత్రం చెట్లు చేమలతో, ఉద్యానవనాలతో కళకళలాడుతూ నా శేష జీవితం మీద ఆశను కోల్పోకుండా చేస్తున్నాయి. బాదం చెట్టు మీద రెండు పక్షులేవో ఊసులాడుకుంటున్నాయి. ఇంటి చుట్టూ చెట్లుండటం వల్ల బయట కంటే కాస్త చల్లగా ఉంది. వేప, జామ చెట్ల ఆకుల సందుల్లోంచి దొంగలాగా ఇంట్లోకి చొరబడ్డానికి సూర్యుడు తీవ్ర ప్రయత్నం చేస్తున్నాడు. హాల్లో గోడకు వేళ్లాడుతున్న సీత ఫోటో బయట నుంచి వస్తున్న గాలికి కొద్దిగా కదిలింది. ఆమె నా నుంచి దూరమై 3 ఏళ్లు పూర్తయ్యాయి. ఎవరు నాతో ఉన్నా లేకపోయినా ఆమె సహచర్యంతో సేద తీరేవాణ్ణి. కన్నీళ్లు, కష్టాలు, ఈతి బాధలు ఎన్నొచ్చినా ఒకరికొకరు ధైర్యం చెప్పుకుంటూ ఇరుసుకటు ఇటు చక్రాల జీవన సమీకరణాన్ని సమతుల్యం చేసుకుంటూ క్షణ క్షణాన్ని ఆస్వాదించేవాళ్ళం. కానీ రొమ్ము భాగంలో పుట్టిన రాచపుండు ఆమెను గద్దల నా దగ్గర నుంచి తన్నుకుపోయింది.
ఆటగదరా శివ ఆటగద కేశవ ఆటగదరా నీకు అమ్మ తోడు. ఆటగదరా శివ ఆటగద కేశవ. ఆటగద జననాలు ఆటగద మరణాలు మధ్యలో ప్రణయాలు ఆట నీకు. ఆటగదరా శివ ఆటగద కేశవ.
ఇంట్లోని ఫోన్ మోగడంతో పెరట్లో ఉన్న ప్రకాశ్రావు లోపలికి వచ్చాడు.
నాన్న ఎలా ఉన్నారు? ఏ ఇబ్బంది లేదు కదా?
కొడుకు శ్రీనివాస్ యుఎస్ నుంచి.
లేదు శ్రీను, నేను సంతోషంగానే ఉన్నాను. ఆరోగ్యం కూడా పర్వాలేదు.
ఇంకా ఎన్నాళ్ళు నాన్న ఒక్కడివే అక్కడుంటావు? Please come and stay with us.
చూద్దాంలే, అప్పుడే తొందరేముంది. నేను బ్రతకలేననుకున్నప్పుడు తప్పకుండా వస్తాలే
నువ్వెప్పుడూ ఇలాగే అంటావు నాన్న
అంటూ ఇంకాసేపు మాట్లాడాడు. సంభాషణ ముగిసిన తర్వాత అతను బ్రెడ్ టోస్ట్ చేసుకున్నాడు. నెస్కెఫీతో అల్పాహారాన్ని ఆరగిస్తూ ఐప్యాడ్లో పాత హిందీ పాటలు వింటున్నాడు. ఆ గానలహరిలో అతను ఈ లోకాన్ని మరచిపోయాడు. మరునాడు బాలకుటీర్లో ఒక కొత్త పరిస్థితి ఎదురైంది. వెళ్ళగానే అక్కడి మేనేజర్ మనోజ్ హడావుడిగా ప్రకాశ్రావు గారి దగ్గరికి వస్తూ ఇలా అన్నారు.
సార్ సార్, మీరు పిల్లల మీద మరింత శ్రద్ధ పెట్టాలి. వాళ్ళలో కొందరి భద్రతాభావం బాగా పెరిగిపోయింది. మన ఆలన పాలన బాగా ఉంది కాబట్టి ఎల్లకాలం ఇలాగే ఉంటుందని, తమ జీవితానికి ఏ డోకా లేదని ధీమా పెరిగిపోయింది. చదువు సరిగ్గా సాగడం లేదు. పైగా కొందరిలో పొగ త్రాగడం లాంటి అలవాట్లు మొదలయ్యాయి. వీళ్ళు తా చెడ్డ కోతుల్లాగా మిగతా వారిని కూడా పాడు చేస్తున్నారు. ఈ పరిస్థితిని మనం తొందరగా చక్కదిద్దాలి సార్.
కంగారు పడకు మనోజ్. పిల్లల్లో చుట్టూ ఉన్న పరిసరాలు, స్నేహితుల ప్రభావం వల్ల కొన్ని చెడు అలవాట్లు సహజం. మనం వారిని జాగ్రత్తగా గమనించి వారు అలా చేయడం వల్ల జీవితంలో ఏమేమి కోల్పోతారో వారికి అర్థమయ్యేలా చెప్పి నిదానంగా మనం దారిలోకి తెచ్చుకోవాలి. ఈ విషయం నాకు వదిలేసి నువ్వు మిగతా పనులు చేసుకో.
ప్రకాశ్రావు ఆ రోజు క్లాస్లో యువత స్వతంత్రంగా ఆలోచించడం గురించి అట్టడుగు స్థాయి నుంచి స్వశక్తితో పైకెదిగిన కొందరి జీవిత కథలను పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వివరించాడు. తర్వాత అభియోగాన్ని ఎదుర్కొంటున్న కృష్ణ అనే అబ్బాయికి వేరే గదిలో కౌన్సిలింగ్ మొదలెట్టాడు. ఆ బాబుకి 5 ఏళ్ల వయసులో రైల్వే స్టేషన్ దగ్గర అనాథగా తచ్చాడుతుంటే బాలకుటీర్ కార్యకర్తలు తీసుకొచ్చారు.
కృష్ణ, ఎలా ఉన్నావు? అంతా బాగానే ఉందా ఇక్కడ?
ఎదురుగా కూర్చున్న అతనిని అడిగాడు ప్రకాశ్రావు.
చాలా బాగుంది, ఏమీ ఇబ్బంది లేదు.
మరి నువ్వు భవిష్యత్తులో ఏం చేయాలనుకుంటున్నావు?
ఏమీ అనుకోలేదు. ఇప్పుడే దాని గురించి తొందర ఏముంది?
ఎదురు ప్రశ్నించాడు వాడు. అతనిప్పుడు కుటీర్ వాళ్ళు నడుపుతున్న స్కూల్లోనే 10వ తరగతిలో ఉన్నాడు.
కాదు కృష్ణ, నువ్వు ఇక్కడకు రాకముందు నీ పరిస్థితి ఎలా ఉండేదో ఒక్కసారి గుర్తుకు చేసుకో. ఇక్కడ అన్ని సదుపాయాలు అందుతున్నాయని, నువ్వు చెడు అలవాట్లు నేర్చుకుని చదువుకు నిర్లక్ష్యం చేయడం వల్ల పెద్దయ్యాక మంచి ఉద్యోగం లేక ఆరోగ్యం పాడయి రేపు నీ పిల్లలకి నీ పాత జీవితాన్ని అందిస్తావా? ఒక్కసారి జాగ్రత్తగా విని నేను చెప్పేది ఆలోచించుకో. నువ్వెప్పుడూ ఇక్కడే ఉండిపోవు. పై చదువులు చదవాలి. నీ అంతట నువ్వు స్వతంత్రంగా బతుకుతూ అమ్మా నాన్నలు లేక, తినడానికి తిండి లేక, ఏ సదుపాయాలు అందక అభాగ్యులుగా ఉండే పిల్లలని నువ్వు దగ్గరకు తీసుకొని వారికి ఆ లోటు లేకుండా చూసుకునే స్థితిలో నువ్వు ఉండాలి. అలానే నీ భావితరాలకు మంచి భవిష్యత్తును అందించాలి.
అంటూ చాలాసేపు ఓపిగ్గా చెప్పాడు. అయినా వాడిలో అప్పుడే పెనుమార్పు నాశించడం అత్యాశ అవుతుంది. నెమ్మదిగా అతన్ని, అతని ద్వారా ప్రభావితమవుతున్న ఇతరులను గాడిలో పెట్టాలనుకున్నాడు ప్రకాశ్రావు. ఇలాంటి ఒత్తిళ్లను ఎదుర్కోవడం అతనికి సవాల్గా ఉంది. కానీ అందులో చాలా తృప్తి, అర్థం కూడా ఉన్నాయి
ఒకే ఒక జీవితం ఇది, చెయ్యి జారిపోనీకు, మళ్ళీ రాని ఈ క్షణాన్ని మన్ను పాలు కానీకు, కష్టమనేది లేని రోజంటూ లేదు కదా. ఒకే ఒక జీవితం ఇది, చెయ్యి జారిపోనీకు, మళ్ళీ రాని ఈ క్షణాన్ని మన్ను పాలు కానీకు.
ఒక్కసారిగా ప్రకాశ్రావుకి తన గతం గుర్తుకొచ్చింది. ప్రకాశ్రావు ఆంగ్ల ఉపాధ్యాయుడిగా వృత్తి జీవితం ఆరంభించాడు. అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ప్రిన్సిపల్గా పదవి విరమణ పొందాడు. ఈ జీవిత ప్రయాణంలో ఎన్నో అనుభవాలు, కొన్ని చేదువి, మరికొన్ని తీయనైనవి. తన అదృష్టం సీత భార్యగా దొరకడం. కొడుకు శ్రీను, కూతురు లక్ష్మి పుట్టాక సీత అంతకు ముందు దాకా చేస్తున్న ఉద్యోగం వదిలేసి పూర్తి సమయం వాళ్ళకు కేటాయించింది. ఆమెది తన కులం కాదు, అయినా ఇద్దరు భావుకులు. తను తెలుగు సాహిత్యంలో పరిశోధన కూడా చేసింది. గుంటూరులో అతను పనిచేస్తున్నప్పుడు పరిచయం అయింది. ఇద్దరూ పెళ్లి చేసుకోవాలనుకున్నట్లు ఇంట్లో చెప్పినప్పుడు పెద్ద యుద్ధమే జరిగింది
ఏరా, మన సంప్రదాయం ఏం కావాలి? నేను నీ పెళ్లికి ఒప్పుకుంటే మన బంధువర్గంలో తలెత్తుకొని తిరగలనా?
అన్నాడు ప్రకాశ్రావు నాన్న. వాళ్ళ అమ్మైతే కళ్ళ నిండా నీరు కుక్కుకుంది. అనూహ్యంగా బామ్మ మాత్రం వాళ్ళ నాన్నతో ఇలా అన్నది
ఒరేయ్ రాఘవా, అమ్మాయి చక్కగా సాంప్రదాయబద్ధంగా బుద్ధిగా ఉన్నట్టుంది. కులం మనది కాకపోయినంత మాత్రాన వచ్చే నష్టం ఏముంటుంది?
అంటూ ప్రకాష్కి నైతిక ఆసరా ఇచ్చింది. అయితే ఇటువైపు సీత వాళ్ళ నాన్న కూడా ససేమీరా ఒప్పుకోలేదు. ప్రకాశ్రావు సీతను పెళ్లి చేసుకోవడము మానలేదు. అందుమూలంగా ఇద్దరికీ వాళ్ళ ఇళ్లలో ఆ తర్వాత ప్రవేశం దొరకలేదు.
కానీ వాళ్ళిద్దరూ అధైర్యపడలేదు. జీవితాన్ని పూర్తిగా ఆస్వాదిస్తూ బ్రతుకు పండించుకున్నారు. అయితే ఇప్పుడు అన్ని జ్ఞాపకాలే మిగిలాయి. ఎవరో మహానుభావుడు అన్నట్లు జీవితం అంటే కొన్ని జ్ఞాపకాల శకలాల సమాహారం కదా అని తరచుగా అతను అనుకుంటాడు. తను కులాంతర వివాహం చేసుకున్నందుకు అభినందించిన వాళ్ళు లేకపోలేదు. శ్రీను, లక్ష్మి 2 ఏళ్ల వ్యవధిలో ప్రకాశ్రావు సీతల జీవితంలోకి రావడం కొంత ఊరట కలిగించింది. కానీ వాళ్ళు పెరుగుతున్న కొద్దీ వాళ్ళే కులానికి చెందుతారన్న ఆసక్తి, ఆరా వాళ్ళు పాఠశాలలో ప్రవేశించేటప్పుడు మళ్ళీ తెర మీదకొచ్చింది. అక్కడి అధికారిని ఇలా అన్నారు.
సార్, ఈ అప్లికేషన్లో మీ పిల్లలు ఏ కులానికి చెందుతారో వ్రాయలేదు మీరు.
కుల వ్యవస్థ పోవాలని అంటున్నారు కదా, అలాంటప్పుడు దాన్ని తెలియజేయాల్సిన అవసరం ఉందంటారా?
ఉందండి. ఎందుకంటే మేము ప్రభుత్వానికి ఈ వివరాలన్నీ తప్పకుండా అందజేయాలి కాబట్టి మీరివ్వక తప్పదు.
తప్పని పరిస్థితులలో ఆ వివరాలు చెప్పాను. కానీ చాలా రోజులు ఆ ఆలోచనలు మాత్రం వెంటాడాయి. వేదికల మీద అందరూ సమానత్వం కావాలంటారు. కానీ ప్రాంతీయ, కుల, మత, గోత్ర, శాఖ, నక్షత్రాల లాంటి 1.25 లక్ష విభేదాలు చాలామందిలో వెళ్లాడుకుని పోయాయి. అమ్మాయో అబ్బాయో మన కులం వాళ్ళు కాకపోతే తల్లిదండ్రులు ఆ వివాహానికి అంగీకరించడు. ఇక సంబంధాలు కుదుర్చుకునేటప్పుడు అన్ని అంశాల్లో అంగీకారం కుదిరినా సగోత్రీకులన్న ఒకే ఒక కారణంతో అవి విఫలమవడం ఎన్నోసార్లు చూశాను. నేను కానీ సీత కానీ ఎదుటివారిని మీరెవరని, మీదే కులమని అడిగిన సందర్భాలు లేవు. ఎంతోమంది విద్యార్థులను వాళ్ళే వర్గానికి చెందిన వారైనా హక్కున చేర్చుకున్నాము. నిబంధనలు లేని ప్రేమను వాళ్లకు పంచాము.
ఓ రోజు సాయంత్రం ప్రకాశ్రావుకి తన ఈడు వాడే అయిన సన్నిహిత మిత్రుడు రామారావు పార్కులో కనిపించాడు. అతను 65 ఏళ్ల వాడే అయినా మరో 5 సంవత్సరాల మీద అనిపిస్తున్నాడు. నిర్వేదంగా కూడా ఉన్నాడు. కొంచెంసేపు పిచ్చాపాటి మాట్లాడుకున్న తర్వాత అతను బేలగా అన్నాడు.
నాకు చచ్చిపోవాలనుంది ప్రకాష్.
రామారావు కొడుకు కోడలతో పాటు గాంధీనగర్లో ఉంటున్నాడు. తనే మళ్ళీ అన్నాడు.
చాలా ఒంటరితనం అనుభవిస్తున్నాను. నేనెవ్వరికీ అక్కర్లేదు. నా భార్య పోయాక నాకిక బతకడంలో అర్థం లేదనిపిస్తోంది. అబ్బాయి కుటుంబానికి నేను గుదిబండలాగా అయ్యానేమో.
నీకు పింఛను వస్తోంది కదా?
డబ్బు ఒకటే సమస్య కాదు, వాళ్ళు నాతో ఇమడలేకపోతున్నారు. నా కొడుకు పైకి చెప్పలేక బాధపడుతున్నాడు.
రామారావు కొడుకు అనిల్ నాకు బాగానే తెలుసు. స్వార్థపరుడు కాదు. ఈ రోజుల్లో అందరి జీవితాలు సహజంగానే వేగవంతమయ్యాయి. అతను, భార్య ఇద్దరూ ప్రైవేటు సంస్థల్లో పనిచేస్తున్నారు. వాళ్ళ ఒత్తిళ్లు వాళ్లకుంటాయి. రామారావుకి నాకు పెద్ద తేడా ఏమీ లేదు. నేను స్వతంత్రంగా బతుకుతున్నానంతే. నేను పిల్లలకు జంఝాటం కాదు. శ్రీను అమెరికాలో, లక్ష్మి బెంగళూరులో ఉంటున్నారు. నేను వాళ్ళ దగ్గర శాశ్వతంగా ఉండలేను. కొన్నేళ్ల క్రితం నేను, సీత అమెరికాలో మ్యాడిసన్కు దగ్గరలో వాసా అనే చిన్న ఊళ్ళో శ్రీను పని చేస్తున్నప్పుడు కొన్ని రోజులు వాళ్లతో ఉన్నాము. అక్కడ విపరీతమైన చలి. పక్కింటిలో, ఉద్యానవనంలో వెళ్దామన్నా వీల్లేని పరిస్థితి. అప్పటికి కొద్ది దూరంలో ఉన్న గ్రంథాలయంలో సమయం గడపడానికి ప్రయత్నించాం. నా కొడుకు, కోడలు ఉదయాన్నే కార్యాలయాలకు వెళ్ళి సాయంత్రానికి కానీ తిరిగి రారు. అలా నెలన్నర పోయాక ఉండలేక విజయవాడ తిరిగి వచ్చాం. ఇప్పుడు సీత లేదు. ఆమె లేని తప్ప ఇక్కడ హాయిగా ఉంది. ఎండలు ఎక్కువ అయినా ఇతరత్రా బాగానే ఉంది. చుట్టూతా కొండలు, ఎక్కడికెళ్ళినా మనతో ఉన్నట్టున్నాయి. రోజు ఎక్కడో ఓ చోట సంగీత, సాహిత్య, నాటక కార్యక్రమాలు జరుగుతుంటాయి. నేను ఖాళీ దొరికితే ఏదో ఒకటి చదువుతూ ఉంటాను. కవితల్ని వ్రాసుకుంటూ ఉంటాను. ఎలాగూ బాలకుటీర్కు చాలా సమయం కేటాయించాలి. ఇన్ని వ్యాపకాలతో నాకు ఉన్న సమయమే సరిపోవడం లేదు. నాకు రామారావుకు ఉన్న తేడా నాలో నేనే విశ్లేషించుకొని ఆలోచనలు తెగాక రామారావుతో ఇలా అన్నాను. నీ సమస్యకు చావు పరిష్కారం కానే కాదు రామారావు. ఖాళీ సమయాల్లో కేవలం టీవీ సీరియళ్లు చూడటం కాక మంచి వ్యాపకాలను అలవర్చుకుంటే సమయం సద్వినియోగం అవుతుంది. కావాలంటే నాతో పాటు బాలకుటీర్కు రా. అక్కడ పిల్లలకు నీ అవసరం కూడా ఉంది. అయితే నేను చేసినవన్నీ నిన్ను చేయమనటం లేదు. నీకు ఇష్టమైన వ్యాపకాలు గుర్తించి కొనసాగించు.
నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ నా భార్య పోయిన దగ్గర నుంచి నాకు జీవితం మరీ నిస్సారంగా అనిపిస్తుంది. బ్రతుకు అర్థం కనిపించడం లేదు.
నిజమే, సీత పోయాక నాకు కూడా అలాగే ఉండేది. కానీ ఏం చేస్తాం, భూమి మీద ఎవరూ శాశ్వతం కాదు. మనమందరం రైలు ప్రయాణికులం. ఎప్పుడు ఎవరి స్టేషన్ వస్తే వాళ్ళు దిగిపోవాల్సిందే. అయితే అదెప్పుడో ఎవరికి తెలియదు. మిగతా వాళ్ళు తమ గమ్యం చేరుకునేదాకా ప్రయాణాన్ని కొనసాగించవలసిందే. అలాగని నేనేదో పెద్ద వేదాంతిని కాదు. కొన్ని విషయాల్లో మనం తామరాకు మీద నీటి పొట్టులా ఉండాలి. ఇది నా స్వానుభవం. అంతేకాక సహజంగా మనకన్నా ఎన్నో కష్టాలు భరిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మన మిత్రుడు శంకర్రావు విషయమే చూడు. ఉన్న ఇద్దరు కొడుకులు ఆస్తి అంతా వ్రాయించుకొని ఇప్పుడు అతన్ని వృద్ధ శరణాలయంలో విడిచిపెట్టారు. డబ్బులుండి పిల్లలకు ఆస్తులిచ్చి అతనికి ఆ కర్మేమిటి? ఇంకా చాలామంది వృద్ధులు ఎవరి ప్రేమకు నోచుకోక బ్రతుకు గడుపుతున్నారు. వీళ్ళందరితో పోలిస్తే నీ పరిస్థితి చాలా మెరుగు. అయినా పెద్దవాళ్ళు ఏ దేశానికైనా జాతీయ సంపదలు. వాళ్లను యువతరం పిల్లలు గ్రహించవలసినవి, నేర్చుకోదగ్గని చాలా విషయాలుంటాయి. ఆలోచించి చూడు.
అన్నాడు ఆప్యాయంగా ప్రకాశరావు. రామారావుకు తనెప్పుడో చదివిన స్వామి వివేకానంద డిటాచ్డ్ అటాచ్మెంట్ జ్ఞాపకం వచ్చింది.
కొన్ని రోజులు పోయాక బాలకుటీరంలో పరిస్థితి మెరుగయ్యింది. కృష్ణ చిన్న తరగతి పిల్లలకు వాళ్ళకు అర్థం కాని పాఠాలను వివరించి చెబుతున్నాడు. మరింత బాధ్యతలతో కుటీరుకు సంబంధించిన విషయాల్లో సహాయం అందిస్తున్నాడు. రామారావు కూడా బాలకుటీర్లోనూ ఊళ్ళో ఉన్న వృద్ధ మరియు అనాథ శరణాలయాల్లో తన వంతు సేవలందిస్తున్నాడు. ఈరోజు పౌర్ణమి. వెన్నెల భూమి మీద వెండి దుప్పటి కప్పినట్టు ఆవరించి ఉంది. రాత్రి భోజనం ముగించి పడకుర్చీలో వెన్నెల విహారం చేస్తున్నాను. నేను క్షణ క్షణాన్ని ఆస్వాదిస్తున్నాను. భౌతికంగా సీత నాతో లేకపోయినా నేను పెద్దగా ఒంటరి కాలేదు. ఆమె జ్ఞాపకాలు నన్ను వెన్నంటి ఉంటూ సర్వదా ఉత్తేజపరుస్తూ ఉన్నాయి. నా జీవితం ఒక అర్థవంతంగా ఉంది. ఈ జీవనయాత్ర తనంతగా తాను సహజంగా అంతమయ్యే వరకు నిరంతరం సాగిపోతూనే ఉండాలి. కష్టాలో నష్టాలో కోపాలో తాపాలో అని శ్రీశ్రీ అన్నట్లు ఈ యాత్ర కొనసాగవలసిందే. రేడియోలోంచి ముఖేష్ జీనాయహ మన్నాయహ అంటూ ఆత్మతో పాడుతున్నాడు.